అదేవిధంగా శ్రీలత, అదేవిధంగా అరుణ, అలివేల, అదేవిధంగా రమ, దూడల రమ, బి అలివేలు, గుండగూడెం అలివేలు, బి శోభ, ఎస్ శోభ, శోభ ఎవరు? గ్యార సుజాత. అమ్మ తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు, సార్ ద్వారా గ్రూప్ ఫోటో తీసుకోవాలి.
తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఉండరు,
అలివేల,
చూడండి పక్కన ఉండరు.
అలివేల సార్. యాదలక్ష్మి, దాసరి సరిత.
తీసుకున్న వాళ్ళు పక్కన ఉండరు.
సార్
అందరినీ మళ్ళీ గ్రూప్ ఫోటో తీస్తారు. తీసుకున్న వాళ్ళు ఇక్కడ లైన్ కూడా ఇట్లా లైన్ కూడా ముంగట
అందరూ కూడా చీరలు తీసుకున్న వాళ్ళు ముందు వరుసలో పట్టుకొని నిలబడండి అమ్మా.
ఇట్లా లైన్ కూడా లైన్ కూడా పక్కన ఉండరు మీరు పక్కన
పక్కన రండి
ఇలా లైన్ కూడా లైన్ కూడా
అమ్మా, మీరు ప్లేస్ ఇవ్వండి అమ్మా.
ఈ పక్కకి రా నువ్వు, ఇటు అటన్నా వాటన్నా ఇటు అటు అటు అటు
సార్.
నీ బ్యాక్ రండి, అందరు రండి.
జరుగు జరుగురి మీరు జరుగురి.
మహిళతో మాట్లాడిస్తే అయిపోతుంది. మహిళతో మాట్లాడిపియాలి. ఎట్లా అనిపిస్తుంది? అదే ఎవరన్నా ఉంటే అమ్మ నువ్వు మాట్లాడుతావా? అమ్మా టీవీ ఎట్లా అనిపిస్తుంది మాట్లాడతావా?
మంచిగా అనిపిస్తుందా రేవంత్ రెడ్డి గారికి, ఐలన్న గారికి మంచిగా?
అలా మాట్లాడతావా? బండి రెడీ పెట్టు, బండి రెడీ పెట్టు. Sir one second look at smile sir, smile.
చలో చలో.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అక్కా చెల్లెలకు, మా తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి వచ్చినటువంటి మా అక్క పెద్దలు మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారెడ్డి గారికి, పెద్దలు ఈ జిల్లాలో మన ఆలయానికి ఎక్కువ నిధులు ఇచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి మహిళా సంఘాలు అన్ని విధాలా ముందుకు తీసుకువస్తున్నటువంటి మన డిఆర్డీ నాగిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు మా అక్క అన్ని విధాల తమ్మిని ముందుండి నడిపిస్తున్నటువంటి శోభక్క గారికి, మన పద్మక్క గారికి, ఎంఆర్ గారికి, ఎండిఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి మా అక్క చెల్లెలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఇలా ఏ మండలానికి పోయినా ఒక పండుగ వాతావరణం, నాకు చాలా సంతోషం. నేను గెలిచినప్పుడు కూడా ఇంత సంతోషపడలే. ఎక్కడ పోయినా మా తమ్ముడు, మా బిడ్డ, మా కొడుకు వస్తుందని చెప్పి హారతి బట్టి మా అక్క చెల్లెలు స్వాగతం పలుకుతుంటే ఇంతకన్నా నాకేం కావాలి? అందుకే ఈ ప్రభుత్వం మీ చేత మార్పు కోరుకోబడి మీ చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం ఈ చీరల పంపిణీ కార్యక్రమం, మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసమే రేవంత్ అన్న లేట్ అయినా సరే నాణ్యమైన చీరలు, అది కూడా మీ మహిళలు, మీ మహిళా సంఘాలు, మీ సభ్యులు సిరిసిల్లకు పోయి మీకు నచ్చేటువంటి, మీరందరూ మెచ్చేటువంటి చీరను మన స్థానికులే, మన సిరిసిల్ల వాసులే, మన చేనేత కార్మికులే నేసినటువంటి ఇంత మంచి చీరను ఇచ్చినటువంటి మన ప్రభుత్వానికి మరొక్కసారి ప్రత్యేకంగా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే మా అక్క చెప్పింది, ఈ కలర్ మనం ఎందుకు ఉంచుకున్నాం? మా అక్క చెల్లెలు, మా తల్లుల మనసు ఆకాశం అంతా. ఆకాశం ఎట్లుంటది? నీటి కలరే కదా. మరి అలాంటి ఆకాశం అంతా మనసున్న మా అక్క చెల్లెళ్లకు, మా తల్లులకు మీకు మనసు నచ్చినటువంటి చీరని ఇవ్వాలనే కోరిక మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి కాబట్టి అందుకే ఈ కలర్ చీర ఎంచుకోవడం జరిగింది. నిజంగా చాలా అదృష్టం. నేను నా చేతుల మీద మా అక్క చెల్లెలకు, మా తల్లులకు ఇలా చీరలు అందిస్తుంటే మీ అందరి ప్రేమ ఆప్యాయతలు ఇంకా కూడా ఈ తమ్మి మీద, ఈ బిడ్డ మీద ఉంటాయని తెలియజేస్తూ, గతంలో అరవై రూపాయల చీర ఇచ్చి మన ఆత్మగౌరవం దెబ్బతీసింది.
అరవై రూపాయల బతుకమ్మ చీర ఇచ్చి నేను చీరలు వచ్చినా నేను చీరలు వచ్చినాను. కానీ ఓట్ల కోసమో ఇంకే దాని కోసం కాదు. ఈ ప్రభుత్వం ముఖ్యంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ లో మహిళలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ మహిళల ఆత్మగౌరవం పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటగా మహిళలకు పెద్దపీట వేసిండు. మనం గెలవగానే ఉచితంగా మహిళలకు ఆర్టీసీ బస్సుతో పాటు ఏ పథకాన్ని చేపట్టినా మా అక్క చెల్లెళ్ళు మా తల్లుల పేరు మీదనే పథకాలు పెడుతున్నారు. ఎందుకంటే మహిళల ఆత్మ గౌరవం ధైర్యంతో ఆ ఇంట్లో మహిళ చేత పది రూపాయలు ఉంటే ఆ ఇంట్లో పిల్లలు మంచిగా అనిపిస్తుంది, ఇల్లును చక్కదిస్తుంది. అందుకే మహిళ పెద్దలు ఏమంటారు, ఒక ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అని చెప్పి. మరి అలాంటి మీ పేరు మీదనే మన ప్రభుత్వం ఏ సంక్షేమం తీసుకొచ్చినా మా అక్క చెల్లె పేరు ఇస్తారు కాబట్టి ఈ ప్రభుత్వం మీ చేత మార్పు కోరుకుంటూ తెచ్చిన ప్రభుత్వం కాబట్టి మహిళలకు పెద్దపీట వేసినాం. ఇప్పటిదాకా అక్క చెప్పింది అన్ని సంక్షేమ పథకాలు. మహిళా సంఘాల్లో ఇంకేమైనా చేయని వాళ్ళు ఉంటే కూడా తక్షణమే మహిళా సంఘాలు చేరండి. మహిళా సంఘాలకు పెద్దపీట వేసి ఈ తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలనే లక్ష్యంతో మన రేవంత్ అన్న ముందుకు పోతుండ్రు. అందుకే ఇవాళ సోలార్ ప్యానెళ్లకు ఓనర్ మేము చేస్తున్నాం, ఆర్టీసీ బస్సులకు ఓనర్లు మేము చేస్తున్నాం. ఎక్కడ టీ షాపులు కానీ థియేటర్లు కానీ అదేవిధంగా ఏ పథకం చేపట్టినా మహిళల పేరు మీద పెడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం మహిళల ఆత్మగౌరవం పెంచే ప్రభుత్వం. మీ చేత మార్పు కోరుకొని ఇలా ప్రజాపాలన వచ్చింది కాబట్టి మీకు పెద్దపీట వేయాలని చెప్పి గత ప్రభుత్వం మీకు వడ్డీల రుణాల విషయంలో కానీ మీ వడ్డీ తిరిగి వచ్చే విషయంలో ఇలా మనకు బకాయింటి కూడా ప్రభుత్వం రాగానే మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పి ఆ బకాయిలు చెల్లించినాం. చాలా మంది మహిళలకు ఇంకా పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా కూడా చైతన్యం కావాలి. అన్ని గ్రామాలలో మహిళలు ఆర్థికంగా బలపడప్పుడే ఆ కుటుంబం కానీ ఆ గ్రామం కానీ ఆ మండలం ఆ జిల్లా కూడా అభివృద్ధి అవుతుంది. ఇలా తెలంగాణలో ఆత్మ మహిళల ఆత్మ గౌరవం పెంచడానికి రేవంత్ అని పెట్టిండు. ఈ ఒక్క చీరే కాదు, మళ్ళీ మార్చి తర్వాత మళ్ళీ ఇంకొక చీర కూడా తప్పకుండా మీకు అందిస్తాం. చాలా మంది ప్రతిపక్ష వాళ్ళు మహిళా సంఘాలకే ఇస్తారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇయ్యరంటే కాదు. ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క చెల్లెకు, అక్కకు, తల్లికి, అవ్వకు అందరికీ మీ ఇండ్లకు చీరలు వస్తాయి. ప్రతి ఒక్కరికి చీరిచ్చే బాధ్యత మేము మన ప్రభుత్వం మేము తీసుకుంటాం. ఇవాళ ఇక్కడ మనం షాంపీలుగా ఐదు పది మందికి ఇచ్చగానే ఇక్కడ మీ డిఐటీ గారు మా అధికారులు కూడా సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు, ప్రతి అవ్వకు ఇంటికాడ చీర ముట్టాలి. ఏమన్నా మీకు ఐదు పది తక్కువ వస్తే కూడా పంపే బాధ్యత లేదు. వంద మందికి ఇచ్చి ఐదుగురు అయిపోతే ఐదుగురు వంద మంది కంటే ఎక్కువ మరి ఇబ్బంది పెడతారు. కాబట్టి దయచేసి మా తల్లులు మా అక్క అందరి ఆశలతోటి ఆ రోజు ఏదైతే మీ బిడ్డగా నమ్మి నాకు ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారో అదే తరహాలో ఈ ఆలేరుకు సేవకుడుగా మీ అందరికీ సేవ చేయడమే లక్ష్యంగా వచ్చిన. ఇప్పుడే ఇక్కడ ఈ బ్రిడ్జికో ఇక్కడ ఈ రోడ్డు కోసం ధర్నా చేస్తున్నారు. చెప్పిన నాలుగున్నర కోట్లు దానికి శాంక్షన్ ఇచ్చి ఈ రెండు నెలల్లో ఈ రోడ్డు పునరుద్ధరిస్తా అని చెప్పి మేము మాటిస్తున్నా. గత పదేళ్ళుగా తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినప్పుడు మన రాష్ట్రం మిగులు బడ్జెట్ తోటి ఉండే. మరి ఆ మిగులు బడ్జెట్ రాష్ట్రంలో వాళ్ళ కుటుంబం బాగుపడ తప్ప ఏ చెల్లి ఏ తల్లి ఎవరు కూడా బాగుపడలే. గత పదేళ్ళుగా వాళ్ళు అయినటువంటి ఇందిరమ్మ ఇల్లు, గత పదేళ్ళుగా వాళ్ళు అయినటువంటి రేషన్ కార్డులు, గత పదేళ్ళుగా వాళ్ళు అయినటువంటి దొడ్డు బియ్యం ఇస్తే మనం సన్న బియ్యం ఇస్తున్నాం. మీరు ఆలోచన చేయాలి. ఇదంతా మీతోనే సాధ్యమైంది. మార్పు మీరు కోరుకున్నారు, మీ బిడ్డని ఇక్కడ గెలిపించు కాబట్టి, నేను అక్కడ గెలిచిన కాబట్టి, మన ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఎల్లాక దుర్గాపల్లి రాజపేటలు అంటున్నారు, బిడ్డను మూడేళ్ళు కాదు ఇంకా ఐదేళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ అనే ఉండాలంటున్నారు. మరి మీరేమంటారు? మీరేమంటారు? మళ్ళీ ఐదేళ్ళు మనమేనా? మన వాళ్ళు ఒకసారి చేయలేపు అందరు లేపురా? అంటే మళ్ళీ ఐదేళ్ళు కూడా మనమే. అంటే మూడు ఐదు ఐదు సంవత్సరాలు, ఈ మూడు ఎనిమిది సంవత్సరాలు ఉంటే ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన రేవంత్ అన్న తీసుకుంటాడు.
కొల్లూరు రాకైతే మంచిగా చేయాలి.
ఏందాక కొల్లూరు ఆగాలన్నా ఎన్ని కొల్లూరు వాగు బాగా మనం వచ్చినాక వాగు వారిందా లేదా?
కొల్లూరు రాకైతే మంచిగా కొట్టుకోపోవాలి.
గంధమల్ల నింపి గంధమల్ల నింపి గంధమల్ల నుంచి బిక్కేరు వాగు ఆందాక గొల్లకొండ కొల్లూరు శాలపేట. అందుకే ఏడు పైన ఏమంటారు, మొన్న పోతాం పోతే మా బిడ్డ నీళ్ళు అయ్యా అన్నారు. ఎందుకమ్మా అన్న మా వాగు వారింది అన్నారు. మొన్న ఊరు పోతే మా మా బిడ్డ ఇండ్లు అయినాయి అంటారు. ఎందుకమ్మా అన్న మన ఆలయంలో ఇల్లు బాగా కడుతున్నారు అంటున్నారు. నేను చెప్తున్నా. అందుకే మీరెవరైనా ఇల్లు రాని వాళ్ళు ఉంటే కూడా రెండో విడత మార్చి తర్వాత మళ్ళీ ఇల్లు ఇస్తా, ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరు ఆధారపడద్దు. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, మన రేవంత్ నాయకత్వంలో ప్రతి కుటుంబాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ప్రతి కుటుంబాన్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీ బిడ్డగా నేను కష్టపడతా, మీ ఆరాధనతోటి ముందుకు పోతా. మరి నన్నైతే గెలిపించారు, నన్ను అసెంబ్లీ వదిలిరు. మరి రేపు మీ గ్రామాల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. మీరు నచ్చిన వ్యక్తిని సర్పంచ్గా, వార్డు మెంబర్గా, ఎంపీటీసీ పెడతా. నన్ను ఎట్లా గెలిపించారో రేపు సర్పంచ్గా గెలిస్తే మీ ఊరికి ఏం కావాలి? మీకు ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలా, పెన్షన్ కావాలా, మీ ఊర్లో డ్రైనేజ్ కావాలా, ఊరికి ఏం కావాలో? మరి వాళ్ళ సర్పంచ్ మనోడు ఉంటే నాకు తోడు ఉంటాడు కదా. మరి మనోడిని గెలిపించుకుంటే ఏ విషయం ఉన్నా నా తనకు వచ్చి అన్నా నన్ను అంటే నేను రేవంత్ అన్న తనకు పోయి అన్నా నాకు ఇది కావాలని అడుగుతా. మరి మనం కాకుండా వేరే గెలిపిస్తే వాడు నాతో రాడు, నన్ను అడగడు, ఆ ఊర్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు. అందుకే దయచేసి మీ బిడ్డగా నన్ను అయితే గెలిపించినో రేపు మనం పెట్టే మీ గ్రామంలో మీ బిడ్డల్ని గెలిపిరి. తప్పకుండా అభివృద్ధి ఈ మూడేళ్లలో ఎట్లా కావాలో ఇక్కడ అక్క సహకారం, మా అక్క సహకారం, ముఖ్యంగా అధికారుల సహకారంతో మన ఆలేరును పదేళ్ళుగా వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ ఇంకా మూడు మండలాల్లో మా అక్క చెల్లెళ్ళు మా తల్లు ఎదురు చూస్తున్నారు. లేట్ అయితేనే అన్నయ్య షాయిలు షాయిలకు నేను ఇచ్చిరా బిస్కెట్లు ఇచ్చిరా? అరే ఎట్లనే మా అక్క చెల్లెలకు అయిపోయినా కదా, ఆకలి అయిపోయినాక ఆకలి పెట్టట్లే. జర తల్లి మా మహిళా సంఘాలు మా బీబీకేఆర్ బీరోలు చాలా చక్కగా పనిచేస్తున్నారు. తల్లి మీకు కూడా మంచి ప్రమోషన్ ఇచ్చి మీకు డబల్ ధమాకా చీరిస్తా. డిఆర్ఏ గారు మరి అందరికీ చీరిస్తున్నారు అలా. మరి ఇంతమంది మా అక్క చెల్లె తల్ల చీరిచ్చి నేను ఇంటికి వస్తే మా ఆవిడ కూడా చీరే కడుతుంది. ఆవిడ కదా నాకు కూడా ఒక చీరిస్తావా ఏవా ఏమక్క? అందుకే ఆ కలర్ నచ్చి ఇలా మా అక్క కూడా అదే కలర్ వేసుకొచ్చి నేను కూడా అదే కలర్ వేసుకొచ్చిన. అంటే ఆ కలర్ అంత మంచిది మనకు. ఇప్పుడు మీరు ఒక్కటి ఆలోచన చేయాలి, ఈ చెల్లెతన పైసలు ఉన్నాయని చెప్పి మంచి చీర కొనుక్కుంటది, అవతల పైసలు లేవని చెప్పి ఇంకో చీర కొనుక్కుంటది. అందుకే మన ప్రభుత్వం తేడా ఉండొద్దు, పేదోడికి గొప్పవాడికి ఒకటే తీరు చీర ఉండాలని చెప్పి మంచి మీకు నచ్చిన కలర్ తెచ్చింది. కాబట్టి దయచేసి మీ మీ గ్రామాలలో ఇక్కడ అందరికీ ఏదైనా బాధపడుతూ ప్రతి ఒక్కరికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీ గ్రామాలలో మీ ఇంటికి చీర వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, మా పెద్దక్కలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడడానికి మన శాసనసభ్యులు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అభినందన తెలియజేస్తూ మీ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ అన్న ప్రభుత్వానికి ఎల్లకాలం ఉండాలి. ఇంకా మంచి పనులు చేసుకోవాలి, మంచి అభివృద్ధి జరగాలి. రెండే సంవత్సరాలు అయింది, రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలోనే అనేక మార్పులు తీసుకొచ్చుకున్నాం. ఇంకా చాలా సమయం ఉంది, ఇంకా చాలా మార్పులు తీసుకున్నా మంచిగా బతుకుదాం, గౌరవంగా బతుకుదాం, ఒకరి ముంగడ చేయి చాపకుండా తలెత్తుకొని జీవించే విధంగా మనందరినీ కూడా చేసే బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది, రేవంత్ అన్న తీసుకుంటాడు, ఇక్కడ బీర్ల ఐలయ్య గారు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులు బీర్ల ఐలయ్య గారికి, వేదికకు వేదిక మీద ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో గౌరవ స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, ఇవాళనే కొత్త పదవి, ఇంకోటి తమ్ముడికి ఇంకో పదవి కూడా వచ్చింది, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా. మరిన్ని ఉన్నతమైన పదవులు రావాలని చెప్పేసి అందరం కూడా ఒకసారి చప్పట్ల ద్వారా ఆశీర్వాదం తెలియజేద్దాం. వారి చేతుల మీదుగా, తమ్ముడి చేతుల మీదుగా ఇవాళ చీరలు అందుకుంటున్నటువంటి సోదరి మనులందరికీ కూడా పేరు పైన యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అందరికీ వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, మా అశోక్కి, రాజుకి, సాగర్ రెడ్డి గారికి, ప్రశాంత్, ఎజాజ్ అందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు. జిల్లా మహిళా అధ్యక్షురాలు పద్మ గారికి అందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినం, చాలా శుభదినం. ఎందుకనంటే మన గౌరవాన్ని పెంచే విధంగా మనం ఎంతైతే తెలంగాణలో ప్రతి ఆడబిడ్డ ఎంత లేకపోయినా సరే కానీ ఇబ్బందులు పడుకుంటూ ఒక దగ్గర తలుంచదు, అవునా కదా? మనకు ఎందుకంటే రేషం ఎక్కువ, ఇక్కడ సమ్మక్క, సారక్క, ఎర్రజెండా, రాణి రుద్రమదేవి ఇట్లా పోరాటాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఆ పౌరుషం అనేది ఎక్కడో దగ్గర మన దగ్గర ఉంటుంది. తల ఉంచాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన గౌరవాన్ని రెట్టింపు చేసే విధంగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న ఆడపడుచులందరికీ కూడా మంచి చీరలను ఇందిరమ్మ కానుకగా ఇవాళ గ్రూపులందరికీ కూడా అందివ్వడం జరుగుతూ ఉన్నది. మీరు అనుకుంటుండొచ్చు మరి అన్ని ఒక తిరగానే ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇవాళ ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళందరికీ యూనిఫామ్ ఉంటుంది. అది చూడగానే ఏమనుకుంటాం మనం? పోలీస్ అనుకుంటాం. డాక్టర్లు ఉంటారు, ఏం డ్రెస్ వేసుకుంటారు వాళ్ళు? తెల్ల కోట వేసుకుంటారు, చూడగానే డాక్టర్ అనుకుంటాం. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి యూనిఫామ్ ఉన్నది. అట్లనే ఇవాళ మనకు కూడా నీలి రంగు, తమ్ముడు వేసుకున్నటువంటి షర్ట్ కావచ్చు, నేను కట్టుకున్న చీర కావచ్చు, ఈ కలర్ లో చీరలు మనందరికి కూడా వస్తా ఉన్నాయి. ఎందుకనంటే ఈ కలర్ ఎందుకు ఎందుకున్నామంటే ఆకాశం ఏ కలర్ ఉంటది? నీలి రంగులో ఉంటది. అంటే మనము ఆకాశం అంతా ఎత్తుకెదగాలి, ఆకాశాన్ని చీల్చుకొని కదా అంతరిక్షంలోకి వెళ్తా ఉన్నాం మనం, అంత గొప్పగా ఉండాలి మనం అని చెప్పేసి వాళ్ళ రేవంత్ అన్న ఈ కలర్ చీరలను మనకు సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే ఒకే రకమైన చీరలు, ఎందుకంటే మీరు ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ ఆ రంగు చీర కట్టుకొని బయటికి వెళ్తే వీళ్ళు మహిళా సంఘం నాయకురాలు, మహిళా సంఘం సభ్యులు, వీళ్ళకి గౌరవం ఇవ్వాలి. మీరు బ్యాంకుకు వెళ్ళినా, హోటల్కి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా కదా మీకు గౌరవం ఇవ్వాలి, మీకు రెస్పెక్ట్ పెంచాలి, మీ గౌరవాన్ని పెంచాలని చెప్పేసి చూడగానే ఏంటంటే వీళ్ళు మహిళా సంఘం మహిళా సంఘం సభ్యులు, వీళ్ళకి గౌరవం ఇవ్వకపోతే వీళ్ళంతా కోట్లాది మంది మహిళలు ఉన్నారు కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలి, గౌరవంగా చూసుకోవాలని చెప్పేసి ఒక యూనిఫామ్ లాగా మనందరికి కూడా ఒకే రకమైనటువంటి చీరలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌరవంగా ఆ చీరలను తీసుకుందాం, గౌరవంగా కట్టుకుందాం, మనం ఎక్కడికి వెళ్ళినా ఆ గౌరవాన్ని మనం పొందుదాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే మహిళల ప్రభుత్వం, మహిళలను ఆదరించే ప్రభుత్వం, మహిళలకు పెద్దపీట వేసే ప్రభుత్వం. సోదరులు చూస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా మహిళలు ఇట్లా గుమిగూడుతూ ఉంటారు, అక్క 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 అని కూడా వలకరించుకుంటూ పోతా ఉంటారు. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గారు యాభై వేల మెజారిటీతో గెలిచిండు. ఈ ఆశీర్వాదము మళ్ళీ ఉండాలి, మళ్ళీ ఉండాలి, మళ్ళీ మనం రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ కూడా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు కావాలి. అలాంటి ఆశీర్వాదం మీ మీ నుంచి మాకు రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అందుకే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఫ్రీ బస్సు వాడుకున్నారా మీరు?
బస్ ఎక్కారు ఎప్పుడైనా? ఫ్రీగా ఆధార్ కార్డు చూపించి బస్ ఎక్కినాం కదా, ఫ్రీగా బస్ ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డు ఎప్పుడు ఇచ్చారో మనకు? పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వస్తే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే మనకు. ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇందాక మా తమ్ముడు మంచిగా చెప్పిండు, కేసీఆర్ తినే బియ్యం మనం తిన్నామా? మనం దొడ్డు బియ్యం తిన్నాం, కేసీఆర్ ఏమో సన్నబువ్వ తిన్నాం. ఇవాళ దొరలు కాదు, పేదోళ్ళు కాదు, అందరూ సమానమే అని చెప్పేసి అందరికీ సన్న బువ్వలే ఉండాలని చెప్పేసి సన్న బియ్యం ఇలా మనందరికి కూడా ఇస్తా ఉన్నారు, చీరలు ఇస్తా ఉన్నారు. అంతేకాకుండా మహిళా సంఘాల గురించి కూడా చెప్పాలి మనం. మహిళా సంఘాలకు కూడా ఇవాళ వడ్డీ లేని రుణాలు మన గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఉన్నది. గతంలో చూసినట్టయితే గత ప్రభుత్వంలో మన డబ్బులు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మన డబ్బులు ఉంటే వాళ్ళు దోసుకొని పోతే, ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డబ్బులను మనకే ఇస్తూ వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్న పరిస్థితి మరి మన గ్రామాల్లో చూస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏంటంటే ప్రతి ఒక్క మహిళను, ప్రతి ఒక్క రాష్ట్రంలో కోటి మంది మహిళలు ఉంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరం చేయాలని చెప్పేసి మన కంకణం కట్టుకొని చేస్తాం.
అన్ని మండలాల్లో ఉన్నటువంటి మహిళా సోదరి వాళ్ళు నేను కలవాలి, వాళ్ళందరూ కూడా నా చేతుల మీదుగా చీరలు ఇవ్వాలన్న ఆలోచనతోటి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే మొదలుకొని బొమ్మల రామారం మొదలుపెట్టి బొమ్మల రామారం, దుర్గాపల్లి, రాజాపేట్, యాదగిరిగుట్ట ఈ రోజు ఇప్పుడు ఆలేరుకి రావడం జరిగింది. ఎన్నో పనులు ఉన్నప్పటికీ మీ అందరినీ కలవాలి, మీకు చీరలు స్వయంగా వారి చేతి మీద ఇవ్వాలని ఇంత దూరం ఇచ్చేసినందుకు ముఖ్యంగా శాసనసభ్యులు గారికి మరొకసారి చప్పట్లతోటి ఆశీర్వాదం తెలియజేసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రోజు కార్యక్రమంలో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం. దీంట్లో ఆలేరు మండలంలో రూరల్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు చీరలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్బన్ ప్రాంతంలో అంటే పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మార్చిలో ఇస్తారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఆలేరులో సంఘాలలో చేరిన వాళ్ళు ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. కానీ మా దగ్గర తెల్ల రేషన్ కార్డు ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పిన ప్రకారంగా గ్రామీణ